రెండోసారి వీలైతే పార్లమెంటుకు లేదంటే ఏపీ అసెంబ్లీకి వెళ్లాలనుకుంటున్న టీడీపీ నేత రఘురామకృష్ణంరాజుకి కష్టకాలం మొదలైంది. ఉన్న ఎంపీ టికెట్ పోయింది. అసెంబ్లీ టికెట్ కూడా దొరుకుతుందో లేదో అనుమానమే. ఈ దశలో టీడీపీ నేత రఘురామకృష్ణంరాజుకి కొత్త చిక్కులు మొదలయ్యాయి. పాత కేసులో సీబీఐ ఆయనకు షాక్ ఇచ్చింది. ఆయనపై ఉన్న స్టేను ఎత్తివేయాలని సీబీఐ సుప్రీంకోర్టుని కోరింది. ఈ స్టే ఎత్తివేస్తే దర్యాప్తు ముమ్మరం అవ్వడంతో పాటు రఘురామ అరెస్ట్ తప్పదని అధికారులు చెప్తున్నారు. రఘురామకృష్ణంరాజు బ్యాంకుల నుంచి వందల కోట్ల రూపాయలు అప్పుగా తీసుకొని ఎగ్గొట్టేశారు. రుణం తీసుకొని సకాలంలో చెల్లించకుండా బ్యాంకులకే చుక్కలు చూపించారు. పోనీ ఆ డబ్బును ఎక్కడైనా పెట్టుబడిగా పెట్టి వ్యాపారంలో నష్టపోయారా అంటే అదీ లేదు. కేవలం తిమ్మిని బమ్మిని చేసి బ్యాంకుల్ని మోసం చేసి తీసుకున్న రుణాలను ఆయన పేరున వివిధ బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్లు చేశారని ఆరోపణలు ఉన్నాయి. ఇండో భారత్ కంపెనీ పేరుతో థర్మల్ పవర్ కంపెనీ ఏర్పాటు చేసేందుకు బ్యాంకుల నుంచి తొమ్మిది వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు రుణం తీసుకున్న రఘురామ కంపెనీ పెట్టకుండా పెద్ద గేమ్ ఆడారు. ఆ అప్పుని తీసుకెళ్లి వివిధ బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్లు చేశారు. అలా ఫిక్స్డ్ డిపాజిట్ చేసిన సొమ్ముపై తిరిగి ఆయా బ్యాంకుల్లో అప్పులు తీసుకున్నారు. వాటిని దారి మళ్లించారు. ఈ మోసం చూసి అప్పులిచ్చిన బ్యాంకులు షాక్ అయ్యాయి. దీంతో బ్యాంకు అధికారులు సిబిఐని సంప్రదించారు. రఘురామపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసిన సిబిఐ దర్యాప్తు చేస్తుంది. అయితే దర్యాప్తును ఆపేయాలంటూ సుప్రీంకోర్టులో నుంచి స్టే తెచ్చుకున్నారు రఘురామకృష్ణంరాజు. దీంతో విచారణకు బ్రేక్ పడింది. ఈ కేసుపై తాజాగా సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. రఘురామ తరపున న్యాయవాది వాదనలు వినిపిస్తూ నాన్ మిస్లీనియస్ రోజుల్లో విచారణ జరపాలని కోరారు. దీంతో తదుపరి విచారణకు కోర్టు రెండు వారాలకు వాయిదా వేసింది. దర్యాప్తుపై స్టే ఎత్తివేయాలని కూడా కోర్టును సిబిఐ కోరింది. బ్యాంకులకు రుణం ఎగవేత కేసులో దర్యాప్తు కొనసాగిస్తామని చెప్పింది. ఈ దర్యాప్తు మొదలైతే రఘురామ అరెస్టు తప్పదని అంటున్నారు. మరోవైపు బీజేపీలో నరసాపురం ఎంపీ టికెట్ ఆశించి భంగపడి టీడీపీలో చేరిన రఘురామకు ఇక్కడ కూడా నిరాశే మిగిలింది. నరసాపురంలో తప్పించి మిగిలిన చోట్ల బీజేపీ అభ్యర్థులకు టీడీపీ సహకరిస్తోంది. అయితే ఆయనకు టీడీపీ నుంచి ఉండి ఎమ్మెల్యే టికెట్ వచ్చిందని, మరికొద్ది రోజుల్లో నామినేషన్ కూడా వేస్తానని రఘురామ అంటుంటే అటు టీడీపీ అధిష్టానం నుంచి ఇప్పటి వరకు ఎలాంటి స్పష్టత రాలేదు. మరి రఘురామకు బీఫామ్ను చంద్రబాబు ఇస్తారో లేదో చూడాలి మరి. అటు కేసులు, ఇటు టికెట్ రాక చుక్కలు. రాజుగారికి ఎన్ని తిప్పలో.
Please subscribe dot news.